కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. మానవహారం ఆదోని జిల్లాగా ప్రకటించాలని డిమాండ్. ఆదోని జిల్లా సాధనకై చేస్తున్న ఉద్యమాలు రోజురోజుకు ఉధృతమవుతున్నాయి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆదోనిను జిల్లాగా చేయాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి సోంప ప్రధాన కూడలిలో మానవహారం చేపట్టి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంకు ప్రజా సంఘాలు, వామపక్ష నాయకులు మద్దతు పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ వ్యాపార వాణిజ్య రంగాల్లో ఆంధ్ర ముంబైగా పేరు గాంచిన ఆదోని నేడు వెనుకబాటుకు నిలయంగా మారిందని, జిల్లాగా ప్రకటిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఆదోనిను జిల్లాగా ప్రకటించే వరకు ఉద్యమం చేపడతామని విద్యార్థి సంఘాల నాయకులు హెచ్చరించారు. తాజా అప్డేట్స్ కొరకు GGL NEWSను లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNews.